మీడియాలో హల్చల్ అవుతున్నటువంటి విషయం. ముఖ్యంగా సిక్స్ జేవిఆర్ జాతి రత్నాలు ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి విజయం వరిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సిక్స్ జేవిఆర్ రత్నాంజలికి సంబంధించి ఈ జమలాపురం వారి రత్నాంజలి ఎవరైతే ధరిస్తారో వాళ్ళు అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేస్తారన్నటువంటి చరిత్ర సిక్స్ జేవిఆర్కు ఉంది. సో ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల కూడా సిక్స్ జేవిఆర్ వారి రత్నాంజలి ఆ రత్నాన్ని ధరించి ప్రస్తుతం ప్రచారంలో దూసుకుపోతున్నట్టుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల గారి ప్రస్థానాన్ని ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే ఆంధ్రప్రదేశ్లో గతంలో ఏ విధంగా ప్రచారాన్ని హోరెత్తించారో, జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఎంత పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారో గతంలో మనకు తెలిసిన విషయమే. సో ప్రస్తుతం ఆ గతంలో జరిగినటువంటి ఒక చరిత్రను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే కనుక జగనన్నకి అండగా తోడుగా ఉంటూ పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలన కొనసాగించిన తర్వాత విభేదాలు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి రావడం, తెలంగాణలో పార్టీ పెట్టడం, ఆ పార్టీ కొద్దిగా సక్సెస్కి దూరం కావటం, ఆ వెంటనే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత కొంత మదన పడ్డారు వైఎస్ షర్మిల గారు. అంటే రాజకీయంగా అడుగులు వేసినప్పుడు కొంత వెనకబడ్డ పరిస్థితిని వారు గమనించారు. సో విజయం సాధించాలంటే ఏదైనా చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సో మనం పడే కష్టంతో పాటు దైవ బలం కూడా తోడుగా ఉండాలి, దేవుడి అనుగ్రహం కూడా తోడుగా ఉండాలి అని చెప్పి వారు భావించారు. అంటే సోషల్ మీడియాలో ప్రస్తుతం సిక్స్ జేవిఆర్కి సంబంధించి వార్తలు ఏ రకంగా హల్చల్ చేస్తున్నాయో మనకు తెలుసు. చాలామంది సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ కూడా సిక్స్ జేవిఆర్ జాతి రత్నాలను ధరించి విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ షర్మిల కూడా ఆ రత్నాలను ధరించి విజయం అందుకోవాలన్నటువంటి అభిప్రాయంతో ఆ రత్నాన్ని ధరించి ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల ప్రచారంలో ఆ ఉంగరంతో ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు కొన్ని పిక్చర్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. వైఎస్ షర్మిల ప్రచారంలో భాగంగా ఇక్కడ మనకి ఇక్కడ జాతిరత్నం కనిపిస్తుంది. దాంతోపాటు వైఎస్ సునీతారెడ్డి కూడా ప్రస్తుతం ప్రచారంలో ఆమె వెంటే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలన్న గట్టి పట్టుదలతో కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైఎస్ షర్మిల గారు. ఇక్కడ మరొక పిక్చర్ చూపిస్తాను. ఇక్కడ కూడా ధరించినటువంటి ఆ ఉంగరాలకు సంబంధించి, జాతి రత్నాలకు సంబంధించి మనకి పిక్చర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మరొక పిక్చర్ మనం చూడొచ్చు. వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు కౌంటర్ ఇస్తూ ఇక్కడ జాతి రత్నాన్ని ధరించినటువంటి పరిస్థితి ఈ ఫోటోలో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ముఖ్యంగా ప్రచారంలో దూసుకుపోతున్నారు వైఎస్ షర్మిల. కడప ఎంపీగా ప్రస్తుతం పోటీ చేస్తున్నారు. మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఎప్పుడైతే ఈ జాతి రత్నాన్ని ధరించి వైఎస్ షర్మిల గారు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు, ఆమెకి కొంత పాజిటివ్ సంకేతాలు వస్తున్నాయి. ముఖ్యంగా కడప ప్రజలు ఆశీర్వదిస్తున్నారు వైఎస్ షర్మిలను. నేను రాజన్న బిడ్డగా మీ ముందుకు వచ్చాను. ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి మా చిన్నాన్నను హత్య చేశారో ఆ హత్యకు సంబంధించిన నిందితుల మీద పోరాటం చేస్తున్నాను, ఆ హత్యకు సంబంధించిన నిందితులకి సహకరిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ రెండుగా విడిపోయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. అక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచనలో పడ్డారు. వైఎస్ షర్మిల గారు ఎప్పుడైతే ప్రచారాన్ని హోరెత్తించారో పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఆ నియోజకవర్గంలో పర్యటిస్తున్న క్రమంలో కడపలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, వైఎస్ షర్మిల సొంత జిల్లా, ముఖ్యంగా పులివెందుల ప్రజలే కొంత పరిస్థితుల్ని గమనిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైఎస్ షర్మిల అక్కడ ప్రచారాన్ని ఉధృతం చేయడంతో చాలా పాజిటివ్ ఎనర్జీతో ఆమెకి అక్కడ సానుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పెద్ద ఎత్తున అక్కడ చర్చ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది ప్రజలకు అంటే ప్రత్యేక హోదా తీసుకొస్తానన్న జగన్మోహన్ రెడ్డి తీసుకురాలేదు, రాష్ట్ర సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పారు, వాటి కూడా చేయలేదు. కేవలం సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ పోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం లేదు, పేదల బతుకుల్ని బాగు చేయలేదు, రాష్ట్ర అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఉద్యోగాలు లేవు, అసలు ఏవి పరిష్కారం చేయకుండా కేవలం డబ్బులు పంచడమే పనిగా పెట్టుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున ఒకవైపు విమర్శలు కొనసాగిస్తూ వైఎస్ షర్మిల ప్రచారం ఉధృతం చేస్తున్నారు. ఇటు తను కష్టపడుతూ దైవాన్ని కూడా నమ్ముకున్న పరిస్థితి కనిపిస్తుంది. సిక్స్ జేవిఆర్ జాతిరత్నాలు ధరించారు. తన గ్రహ బలం ప్రకారం ఏదైతే జాతిరత్నం ధరించి ముందుకు పోతే సానుకూల ఫలితాలు వస్తాయో కొంతమంది సన్నిహితులు ఇచ్చినటువంటి సూచన మేరకు ఆ జాతిరత్నాన్ని, రత్నాంజలి వారి జాతిరత్నాన్ని ధరించి ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు వైఎస్ షర్మిల. ఒక్క కడప జిల్లాలోనే కాదు, సొంత జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. అంటే గతంలో ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే షర్మిల బాధ్యతలు స్వీకరించారో, ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారో, తెలంగాణలో తన పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి కూడా ప్రచారం ఉధృతం చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఒక నూతన జవసత్వాలు తీసుకురాచేందుకు కృషి చేస్తున్నారు వైఎస్ షర్మిల గారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రచారాన్ని మొదలుపెట్టారో, అంటే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి అంటే విషయస్సు తెలియజేసి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త రాజకీయాన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారితో కావచ్చు, వారి ఫ్యామిలీతో కావచ్చు, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కలిసిన పరిస్థితి లేదు. ఇప్పుడు జగనన్నకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నారు, జగనన్న ప్రభుత్వం ఓడిపోవాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు వైఎస్ షర్మిల. సో ఇంత దూకుడు ప్రదర్శించడానికి, ఇంత రాజకీయ చాణక్యాన్ని ప్రదర్శించడానికి, ఇంత రాజకీయ వ్యూహాల్ని అమలు చేయడానికి సిక్స్ జేవిఆర్ జాతిరత్నం ధరించడం మూలంగా అని చెప్పి పెద్ద ఎత్తున సిక్స్ జేవిఆర్ రత్నాలు ధరించి ఎవరైతే విజయాలు సాధించారో వాళ్ళ విశ్లేషణలు బట్టి మనకు అర్థమవుతుంది. చాలామంది చెప్తూ ఉన్నారు ప్రస్తుతం ఈ సిక్స్ జేవిఆర్ జాతిరత్నాలు రత్నాంజలికి సంబంధించినటువంటి విజయాలు సాధించిన వాళ్ళు కొంతమంది అనాలిసిస్ చేస్తున్నారు, కొంతమంది వాళ్ళ రివ్యూస్ ఇస్తున్నారు. మేము మా ఏ ఎంచుకున్న రంగంలో ముందుకు పోయాం, మేము మా రంగంలో అద్భుత విజయాలు నమోదు చేస్తున్నాం. ఎస్, మనం నమ్మకం పెట్టుకుని గనక ఈ ఉంగరాన్ని నమ్మి గనక, దైవబలాన్ని నమ్మి గనక మన గ్రహాలకు అనుకూలంగా ఇవి పెట్టుకుని ప్రచారం చేస్తే అద్భుతమైనటువంటి విజయాలు చేస్తారు. ఇవి పెట్టుకుని మన రంగంలో మనం కష్టపడితే కనుక డెఫినెట్గా విజయాలు మనల్ని వరిస్తాయని చెప్పేసి చాలామంది రివ్యూస్ కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రాజకీయ నాయకులే కాదండి, ఇప్పుడు పొలిటికల్గా ఎందుకు ఈ విషయం హాట్ టాపిక్ అవుతుందంటే రాజకీయ నాయకులకి చావో రేవో సమస్యగా మారింది ఇప్పుడు. ఎందుకంటే ఎలక్షన్ సీజన్ పదమూడో తారీఖు పోలింగ్ జరుగుతుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఈ ప్రధాన పార్టీల రాజకీయ నాయకులందరూ కూడా తమ ప్రచారంలో ఒకవైపు కష్టపడుతూనే మరొక వైపు దైవాన్ని నమ్ముకుంటున్నారు. మరోవైపు చాలామంది గుళ్ళకి వెళ్తున్నారు, మసీదులకు వెళ్తున్నారు, చర్చిలకు వెళ్తున్నారు. దాంతోపాటే దైవ బలం మనకి ఉండాలి, ఆ దేవుడు మనల్ని అనుగ్రహించాలని చెప్పి భావించి జాతి రత్నాలు కొంతమంది ధరిస్తున్నారు, కొంతమంది పూజలు పురస్కారాలు చేస్తున్నారు, యాగాలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏ అవకాశం ఉన్నా సరే దాన్ని మనం వంద శాతం అందిపుచ్చుకుందాం, దాని పవర్ ఏంటో కూడా చూద్దామని చెప్పి కొంతమంది రాజకీయ నాయకులు భావించినట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సిక్స్ జేవిఆర్ జాతి రత్నాలు ధరించి వాళ్ళకి సంబంధించి గుడ్ రివ్యూస్ ఇస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇక్కడ మనకి అందుతున్నటువంటి సమాచారం, ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశమవుతున్నటువంటి విషయం, వైఎస్ షర్మిల గారు కూడా ఈ జాతి రత్నాన్ని ధరించి ఆయా నియోజకవర్గాలకు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. చాలా పాజిటివ్ అయినటువంటి ఎనర్జీతో వారు తమ ప్రసంగాలు చేస్తున్నారు, ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఏ రకంగా ప్రచారం చేస్తున్నారు, ఆ ఎనర్జీ రావడానికి కారణం ఆమె పెట్టుకున్నటువంటి ఉంగరం. సిక్స్ జేవిఆర్ జాతి రత్నాలు ధరించిన తర్వాత ఒక్కసారిగా దశ మారిపోయినట్టు ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల మూడ్ మారుతోంది. వైఎస్ షర్మిల గారు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు ఒకవైపు ఎండగడుతూ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి ఒక్కొక్క విషయం వెలుగు తీస్తూ బయటకు తీస్తూ ప్రజలకి సమాచారం ఇస్తుంటే, ఎస్ ఇదా జరిగింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య చేసింది వీళ్ళ, వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో నిందితులుగా ఉన్నది వీళ్ళ, వీళ్ళకి ఇంకా శిక్ష పడలేదు, ఇంకా రాజకీయాల్లో పోటీ చేస్తున్నారా, ఇలాంటి వ్యక్తులుగా జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చింది అంటే హత్య గురించి జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసా? ఇలాంటి చర్చ బలంగా ప్రజల మధ్యలో నుంచి వస్తుంది అంటే గనక డెఫినెట్గా షర్మిల గారి ఎనర్జీ గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణలో పార్టీ విలీనం చేసిన తర్వాత ఇక షర్మిల గారి పని అయిపోయింది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కు వచ్చి కొత్త బాధ్యతలు స్వీకరించి కాంగ్రెస్ పార్టీ పునరుత్తేజానికి, నూతన ఉత్సాహానికి కారణమైనటువంటి వైఎస్ షర్మిల గారి నిజమైన ఎనర్జీని ప్రస్తుతం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏంటి ఇంత గొప్పగా పోరాటం చేస్తున్నారు వైఎస్ షర్మిల? అంతకుముందు అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ షర్మిలను మనం చూసాము. జగనన్న బాణం అని చెప్పి అలుపెరగని పోరాటం చేస్తూ పెద్ద ఎత్తున పాదయాత్ర చేసిన పరిస్థితి మనం చూసాం. అది మాత్రమే చూసాం. కానీ ఇప్పుడు పరిస్థితి ఒక పార్టీకి అధ్యక్షురాలైన తర్వాత ఏ విధంగా వైఎస్ షర్మిల ముందుకు పోతున్నారు, అన్న మీద ఏ విధంగా పోరాటం చేస్తున్నారు. సో డెఫినెట్గా చాలా అద్భుతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీతో వైఎస్ షర్మిల అన్న మీద పోరాటాన్ని దిగారు. కాంగ్రెస్ పార్టీకి ఒక అద్భుతమైనటువంటి ఉత్సాహం, ఉత్తేజం ఇవ్వటానికి కారకులయ్యారని చెప్పి పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోవచ్చు, కానీ గణనీయమైనటువంటి స్థానాల్లో ఓట్ బ్యాంకును పెంచుకునే పరిస్థితి ఉంటుంది. వైఎస్ షర్మిల తను ఉంగరం పెట్టుకుని ఎప్పుడైతే ప్రచారం చేస్తున్నారో అప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ ఆమెలోంచి బయలుదేరింది. డెఫినెట్గా వైఎస్ షర్మిల తన అనుకున్న టార్గెట్ని, తన లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. మనం టీవీకి అందినటువంటి సర్వేల్లో కూడా కడపలో వైఎస్ షర్మిల గారు ముందంజలో ఉన్నారు. ప్రజలు వైఎస్ షర్మిల గారిని నమ్ముతున్నారు. కుటుంబ రాజకీయానికి సంబంధించి ఏది మంచి, ఏది చెడు, ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది అబద్ధం, ఏది నిజం, వీటన్నిటికి సంబంధించి ప్రజల్లో కూడా ఒక చర్చ లేవనెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా వైఎస్ షర్మిలకి ఒక పాజిటివ్ ఎనర్జీతో ఈ సిక్స్ జేవార్ జమలాపురం వారి జాతి రత్నం ధరించి వైఎస్ షర్మిల అద్భుతమైన పోరాటం కనబరుస్తూ ముందుకెళ్తున్న నేపథ్యంలో ఆ ఉంగరం ప్రభావం, ఆ ఉంగరం పవర్ ఏంటో ప్రజలకి తెలుస్తోందని పెద్ద ఎత్తున ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. మనకు అందినటువంటి సమాచారం వరకు ఇవాల్టి వాళ్ళు ఉన్న రిపోర్టు ప్రకారం కడప ఎంపీగా వైఎస్ షర్మిల గెలవబోతున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి ఓటమి అంచున ఉన్నట్టుగా తెలుస్తోంది. టీవీ నేను వలి. పిసిసి అధ్యక్షురాలు కడప ఎంపీగా పోటీ చేస్తున్న వైఎస్ షర్మిల తన ప్రచారంలో దూసుకుపోతున్నారు. వైఎస్ షర్మిల సిక్స్ జేవిఆర్ జాతిరత్నాన్ని ధరించింది. ప్రస్తుతం ప్రచారంలో దూసుకుపోతుంది. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నటువంటి విషయం. ముఖ్యంగా సిక్స్ జేవిఆర్ జాతి రత్నాలు ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి విజయం వరిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సిక్స్ జేవిఆర్ రత్నాంజలికి సంబంధించి ఈ జమలాపురం వారి రత్నాంజలి ఎవరైతే ధరిస్తారో వాళ్ళు అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేస్తారన్నటువంటి చరిత్ర సిక్స్ జేవిఆర్కు ఉంది. సో ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల కూడా సిక్స్ జేవిఆర్ వారి రత్నాంజలి, ఆ రత్నాన్ని ధరించి ప్రస్తుతం ప్రచారంలో దూసుకుపోతున్నట్టుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల గారి ప్రస్థానాన్ని ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే ఆంధ్రప్రదేశ్లో గతంలో ఏ విధంగా ప్రచారాన్ని హోరెత్తించారో, జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఎంత పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారో గతంలో మనకు తెలిసిన విషయమే. సో ప్రస్తుతం ఆ గతంలో జరిగినటువంటి ఒక చరిత్రను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే కనుక జగనన్నకి అండగా తోడుగా ఉంటూ పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలన కొనసాగించిన తర్వాత విభేదాలు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి రావడం, తెలంగాణలో పార్టీ పెట్టడం, ఆ పార్టీ కొద్దిగా సక్సెస్కి దూరం కావటం, ఆ వెంటనే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత కొంత మదన పడ్డారు వైఎస్ షర్మిల గారు. అంటే రాజకీయంగా అడుగులు వేసినప్పుడు కొంత వెనకబడ్డ పరిస్థితిని వారు గమనించారు. సో విజయం సాధించాలంటే ఏదైనా చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సో మనం పడే కష్టంతో పాటు దైవ బలం కూడా తోడుగా ఉండాలి, దేవుడి అనుగ్రహం కూడా తోడుగా ఉండాలి అని చెప్పి వారు భావించారు. అంటే సోషల్ మీడియాలో ప్రస్తుతం సిక్స్ జేవిఆర్కి సంబంధించి వార్తలు ఏ రకంగా హల్చల్ చేస్తున్నాయో మనకు తెలుసు. చాలామంది సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ కూడా సిక్స్ జేవిఆర్ జాతి రత్నాలను ధరించి విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ షర్మిల కూడా ఆ రత్నాలను ధరించి విజయం అందుకోవాలన్నటువంటి అభిప్రాయంతో ఆ రత్నాన్ని ధరించి ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల ప్రచారంలో ఆ ఉంగరంతో ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో కొన్ని పిక్చర్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. వైఎస్ షర్మిల ప్రచారంలో భాగంగా ఇక్కడ మనకి ఇక్కడ జాతిరత్నం కనిపిస్తుంది. దాంతోపాటు వైఎస్ సునీతారెడ్డి కూడా ప్రస్తుతం ప్రచారంలో ఆమె వెంటే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలన్న గట్టి పట్టుదలతో కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైఎస్ షర్మిల గారు. ఇక్కడ మరొక పిక్చర్ చూపిస్తాను. ఇక్కడ కూడా ధరించినటువంటి ఆ ఉంగరాలకు సంబంధించి, జాతి రత్నాలకు సంబంధించి మనకి పిక్చర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మరొక పిక్చర్ మనం చూడొచ్చు. వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు కౌంటర్ ఇస్తూ ఇక్కడ జాతి రత్నాన్ని ధరించినటువంటి పరిస్థితి ఈ ఫోటోలో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ముఖ్యంగా ప్రచారంలో దూసుకుపోతున్నారు వైఎస్ షర్మిల. కడప ఎంపీగా ప్రస్తుతం పోటీ చేస్తున్నారు. మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఎప్పుడైతే ఈ జాతి రత్నాన్ని ధరించి వైఎస్ షర్మిల గారు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు, ఆమెకు కొంత పాజిటివ్ సంకేతాలు వస్తున్నాయి. ముఖ్యంగా కడప ప్రజలు ఆశీర్వదిస్తున్నారు వైఎస్ షర్మిలను. నేను రాజన్న బిడ్డగా మీ ముందుకు వచ్చాను. ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి మా చిన్నాన్నను హత్య చేశారో ఆ హత్యకు సంబంధించిన నిందితుల మీద పోరాటం చేస్తున్నాను, ఆ హత్యకు సంబంధించిన నిందితులకి సహకరిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ రెండుగా విడిపోయిన